చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ధార్మిక కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు, ఎన్నో దైవికమైనటువంటి కార్యక్రమాలకు నేను అనేక సార్లు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. కానీ ప్రతిసారి కూడా మన బ్రాహ్మణ సంఘ సమాఖ్య కార్యక్రమాలకు వచ్చినప్పుడు నా ఇంటికి నేను వచ్చానా అని అనిపిస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని చూసినప్పుడల్లా కూడాను అటు ఆంధ్రప్రదేశ్లోనూ ఇటు తెలంగాణలోనూ ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, కార్యక్రమ విశేషాలు మన వాళ్ళు చెప్తూ ఉంటారు. చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. అయితే ఈ వేదికగా మనం ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలను చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ సువాసిని పూజ, కార్తీక వన సమారాధన మొదలైనటువంటి కార్యక్రమాలు, అలాగే ముగ్గురు అమ్మలు కూడా ఇక్కడ మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా వేదిక మీద కొలువై ఉంటే, సహస్ర సువాసిని రూపాల్లో పరమేశ్వరి ఇక్కడ వేదిక కింద కొలువై ఉండటం అనేటువంటిది చాలా ఆనందించదగినటువంటి అంశం. ఈ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యను ఎవరు ప్రారంభం చేశారో తెలుసా మీకు? కుర్తాళం పీఠాధిపతులు ప్రస్తుతం గురుదేవులైనటువంటి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి గారు, వారి గురువు గారు, వారి ముందు ఉన్నటువంటి పూర్వ పీఠాధిపతులు శివచిదానంద భారతీ స్వామి వారు ఈ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యను వారు ప్రారంభం చేయటం జరిగింది. అయితే ఎందుకు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది అని అంటే ఒక సంఘటన దానికి కారణమైంది. చెప్పుకోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే బయట ఇవాళ మనం అనేక చోట్ల చెప్పుకోలేనివి కూడా మన ఆత్మీయ సమ్మేళనంలో కూడా మనం చెప్పుకోకపోతే ఎలా? చెప్పటానికి కారణం ఏంటంటే, వారు న్యాయవాదిగా ఉండేటువంటి వారు, బంధకవి ఆంజనేయులు గారుగా ఉండేవారు. వారికి అప్పట్లో పోలీస్ అవ్వాలన్న ఒక కోరిక ఉన్నప్పుడు సెలక్షన్స్కి వెళ్తే అక్కడ సెలెక్ట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నటువంటి ఆఫీసరు, నేను బ్రాహ్మణులను సెలెక్ట్ చెయ్యను, అన్ని అర్హతలు ఉన్నా కూడా నువ్వు బ్రాహ్మణుడివి కాబట్టి నేను నిన్ను సెలెక్ట్ చెయ్యను అని చెప్పడం, చేయకపోవటం అంటే ఇది చాలా బాధను కష్టాన్ని కలిగించింది. అంటే బ్రాహ్మణులు అంటే ఇంత విలువ లేకుండా ఉన్నదా వీళ్ళ దృష్టిలో? బ్రాహ్మణులందరూ కూడా ఏకమైతే, ఒకే తాటి మీద కనుక ఉంటే సమాజంలో మన శక్తి ఏమిటో మనం నిరూపించవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి బీజం ఆ రోజు ఆయన మనసులో పడింది. దాని ఫలితమే అనంతర కాలంలో ఆయన ఈ సమాఖ్యను ప్రారంభం చేయటం జరిగింది. అలా ఈ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకి ఎందుకు చెప్తున్నానంటే, మొన్న మన మునిపుల శ్రీనివాస్ గారు పంపించారు, ఇక్కడ జాబ్ మేళా అని జరిగింది, కొన్ని వందల మందికి కూడా బ్రాహ్మణులకు ఉద్యోగాలు ఇవ్వటానికి కంపెనీలు ఎగబడుతూ ఇక్కడికి వచ్చాయి వాళ్ళందరూ కూడా అని. అంటే ఒకప్పుడు ఏ ఆశయంతో ఈ సంఘ వాళ్ళు ప్రారంభం చేయటం జరిగిందో స్వామివారు, అది నెరవేరింది, నెరవేరుతున్నది. వారి ఆశీస్సులతో ఎప్పుడూ కూడా ఈ సంఘం ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుతో ముందుకు వెళ్తుంది అనేటువంటి నమ్మకాన్ని ప్రతి ఒక్క కార్యక్రమం కూడా నిరూపిస్తూ ఉన్నది. అటువంటి కార్యక్రమాల్లో ప్రధానంగా ఇవాళ మనం సువాసిని పూజను జరుపుకుంటూ ఉన్నాం.
కార్తీక మాసం అంటే దీపం, దీపం గుర్తొస్తుంది. పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి మాసం, దామోదరుడికి ఇష్టమైనటువంటి మాసం, అమ్మవారికి ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రధానంగా మనం దీపాలను వెలిగించుకుంటూ ఉంటాం. అంటేనే దీపం వంటి దీపములు బ్రాహ్మణులే. వారు వెలగటం, ఒక దీపం ఏం చేస్తుంది? ఆ దీపం తాను వెలగటం మాత్రమే కాకుండా వందల వేల లక్షల దీపాలను, అటువంటి వాళ్ళు బ్రాహ్మణులు తమ శ్రేయస్సు కోసం మాత్రమే కాకుండా సమాజ హితం కోసం పనిచేస్తూ తమ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళటం మాత్రమే కాకుండా వందల వేల మంది జీవితాలను ముందుకు తీసుకువెళుతూ వాళ్ళ జీవితాలను వెలిగించేటువంటి అసలైన దీపాలు బ్రాహ్మణులే అని చెప్పి చెబుతూ ఉన్నది మన శాస్త్రం. దేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి లలితాదేవి, ఆమెకి ఇష్టమైనటువంటి పూజ సువాసిని పూజ. ఎక్కడ చేశారు? ఏదైనా ఎవరో ఒకరు ప్రారంభం చేస్తేనేగా మొదలయ్యేది. ఎవరు చేశారు అంటే బ్రహ్మాండ పురాణంలో.